Hello friends, welcome back to Mythoram. నేను మీ లవ్లీ సీత. మనం పోయిన ఎపిసోడ్లో శ్రావణ కుమారుడి తల్లిదండ్రులు ఇచ్చిన శాపం దశరథుడికి ఎలా వరం కాబోతోందో అనే లాజిక్ తెలుసుకున్నాం. నా కొడుకు దూరమయ్యాడన్న బాధతో చస్తావు అని వాళ్లు అన్నారంటే ఖచ్చితంగా కొడుకు పుడతాడు అనే ఆశ దశరథుడిలో చిగురించింది. సరిగ్గా అదే సమయంలో మహామంత్రి సుమంత్రుడు వచ్చి, ప్రభూ, లేవండి, మీ సమస్యకు పరిష్కారం దొరికింది అని చెప్పాడు. ఆ పరిష్కారమేంటో ఈరోజు చూసేద్దాం. సుమంత్రుడి మాట వినగానే దశరథుడు వెంటనే ఆశగా రాజ్యసభకు వచ్చాడు. అక్కడ కులగురువు, వశిష్ఠుడు, ఇతర మంత్రులు అందరూ ఉన్నారు. దశరథుడు ఆతృతగా, సుమంత్రా, నా వంశం నిలబడటానికి మార్గముందా? ఉంటే వెంటనే చెప్పు. దానికి నేను ఏమైనా చేస్తాను, నా ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధమే అని అన్నాడు. అప్పుడు సుమంత్రుడు ఒక పూర్వపు విషయాన్ని గుర్తుచేశాడు. ప్రభూ, కంగారు పడకండి. సనత్కుమార మహర్షి గతంలోనే ఒక మాట చెప్పారు. మీకు పుత్రయోగం కలగాలంటే మీరు PutrakameshtiYagam చేయాలి. అది సామాన్యమైన యాగం కాదు. దాన్ని ఎవరు పడితే వాళ్లు చేస్తే ఫలితం ఉండదు. మరి ఎవరు చేయాలి అని దశరథుడు ఆందోళనగా అడిగాడు. ప్రభూ, ఎవరైతే నిష్ఠాగరిష్ఠుడో, ఎవరి పాదం మోపితే ఎండిన నేల కూడా తడిసి ముద్దవుతుందో అటువంటి మహానుభావుడు ఈ యాగాన్ని నడిపించాలి. ఆయన మరెవరో కాదు, విభాండక మహర్షి కుమారుడు, ఇటీవల అంగదేశంలో వర్షాలు కురిపించిన ఋష్యశృంగుడు. ఆయన చేతుల మీదుగా ఈ యాగం జరిగితే మీకు ఖచ్చితంగా నలుగురు కొడుకులు పుడతారు, మీ వంశం నిలబడుతుంది అని సుమంత్రుడు చెప్పాడు. ఆ పేరు వినగానే దశరథుడి గుండె ఒక్కసారిగా జలదరించింది. కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆనందంతో గొంతు పూడుకుపోయింది. ఋష్యశృంగుడా? అతను ఎవరో కాదు సుమంత్రా, నా అల్లుడు, నా కూతురు శాంతభర్త అని గట్టిగా అరిచాడు. సభలో అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు దశరథుడికి అర్థమైంది, విధి ఎంత విచిత్రమైనదో. అయ్యో, నా రాజ్యం కోసం కరువు వస్తుందేమో అని భయపడి నా కూతురు శాంతను దూరం చేసుకున్నాను. వేరొకరికి దత్తత ఇచ్చేశాను. కాని చూడు సుమంత్ర, ఈరోజు అదే శాంత నా వంశాన్ని నిలబెట్టే అల్లుడిని నాకిచ్చింది. నా కూతురు నన్ను దూరం పెట్టినా నాకోసం ఇంత మేలు చేసిందా? చివరికి నా కొడుకులు పుట్టడానికి కారణం కూడా నా కూతురేనా అని దశరథుడు ఎమోషనలయ్యాడు. శాంత త్యాగం ముందు తాను చిన్నబోయినట్టు అనిపించింది. సుమంత్ర, త్వరగా రథాలు సిద్ధం చేయండి. మనం అంగదేశానికి వెళ్తున్నాం. నా కూతురుని, అల్లుడిని సగౌరవంగా అయోధ్యకు తీసుకొద్దాం. ఆ యాగం జరిపిద్దాం అని ఆదేశించాడు. అలా దశరథుడు తన సైన్యంతో అంగదేశానికి బయలుదేరాడు. అక్కడ తన తండ్రి వస్తున్నాడని తెలిసి శాంత గుండె వేగంగా కొట్టుకుంది. ఇన్నాళ్ల తరువాత నాన్నను చూడబోతున్నాను అని ఆ తల్లి సంబరపడింది.
The hook, the divine birth. చివరగా అయోధ్య రారాజు అంగదేశంలో అడుగుపెట్టాడు. ఋష్యశృంగుడు, శాంత ఎదొచ్చారు. ఆ కలయిక చాలా అద్భుతంగా జరిగింది. మరి దశరథుడు వాళ్లను అయోధ్యకు తీసుకువచ్చాక ఆ యాగం ఎలా జరిగింది? ఆ యాగగుండం నుంచి సాక్షాత్తు ఒక దివ్యపురుషుడు, యజ్ఞపురుష బయటికి వచ్చి ఇచ్చిన ఆ పాయసం పాత్ర ఏంటి? దాన్ని రాణులకి ఎలా పంచారు? అసలు రాముడి జననం ఎలా జరిగింది? రామాయణంలోనే అత్యంత పవిత్రమైన ఘట్టం శ్రీరామ జననం. అది వచ్చే ఎపిసోడ్లో చూడబోతున్నాం. అస్సలు మిస్ అవ్వకండి. జై శ్రీరామ్.